జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం

యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ జయ గురు దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు ప్రతిరోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క లగ్న చక్రవశాత్ కానీ ప్రధానంగా రాశివశాత్ అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది సంతాన యోగం చేస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్నోన్ని దాంపత్యం కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది వి వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేది ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారన్నమాట మరి వైష్వానారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేది ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాది పూజలు చేసుకోవడం నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య అజ్ఞాతికత్తులు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు ఆ వెంకటేశ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది పోచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావోళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు మాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి లేదు చిన్న విగ్రహం ఈ యొక్క అంగుష్ఠ మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే కనుక దానికి మహానైద్యం పెట్టుకుని యోగం ఉంటే కనుక మడి ఆచారాలతో చేసిన మహానై్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికృతలు చేసి దగ్గర విగ్రహ ఆరాధన చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదన్నా పండో ఫలమో వెల్లమో ఏదన్నా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పూర్వజలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది విగ్రహారథం చేసుకోవడం వల్ల దేవుడంతా కూడా నిర్వికార నిరాకార నిర్మయ రూపుడు అనమాట దేవుడికి అంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంతో మనం ప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహమే దేవుడు రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది దైవశక్తి పెరుగుతుంది దైవ చింతన పెరుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల భగత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది కోటి యజ్ఞాన ప్రతిఫలితం కలుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది యోగం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అక్కడమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేషాది ద్వాదశ్రాసులు కానీ మేషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిసి వస్తుందో తెలుసుకుందాం కుంభరాశి కుంభలగ్న జాతకులకి విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక ఖచ్చితంగా మీరంతా కూడా ఎటువంటి దేవతార్చన చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండవలసిన విగ్రహాలు ఏంటి ఎటువంటి దేవతార్చన చేసుకుంటే చీకర ఫలిదాయకంగా ఉంటుంది ఆకస్మిక ధన ధనయోగం కలగడానికి ఎటువంటి దేవతార్చన ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే ఆవనైత దేవత దీపారాధన చేసుకోవడం యోగ్రంగా ఉంటుంది ఆవనయిత దీపారాధన చేసుకోవడం వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి విశేషంగా ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ధనధాన్యాది సమృద్ధి కలగడానికి విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవాలి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి శివలింగ ఆచారం మీకు ఆచారం ఉంటే కనుక ప్రతినించం కూడా శివలింగాన్ని వెండితో ఒకటి చిన్నది తెచ్చుకొని దానికంతా కూడా చెంబుతో అభిషేకం చేసుకోవడం వల్ల అఖండమన్యపు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీ ఇంట్లో ఆచార వ్యవహారాలు బట్టి తరతాలకు వచ్చిన ఆచారాన్ని బట్టి మీరు అంతా కూడా అర్చన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా దేవతార్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి మహాలక్ష్మి ఆరాధన శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది హనుమత ఆరాధనలో భాగంగా సింధూర అభిషేకం అంతా కూడా చిన్న విగ్రహం తెచ్చుకొని సింధుమంతో అర్చన చేసుకోవడం వల్ల ఆ సింధుర భట్టంతా కూడా స్వామివారికి నివేదన చేసిన తర్వాత అర్చన చేసుకున్న తర్వాత దాన్ని బొట్టులుగా పెట్టుకోవడం వల్ల అఖండమైన పుణ్యోగం తీస్తుంది ఏలినాడి శని ప్రభావం నుంచి బయటపడతారు దేవాలయ ప్రాంగణంలో విశేషంగా తమలపాక పూజ చేయించుకోవడం నాగవడ్డి దళార్చిన పూజ అంటారు శాస్త్రనామాలతో చేసుకోవడం ఈ యొక్క సిందూరాభిషేకం అంతా కూడా మన్య సూక్త భారణంతో చేసుకోవడం వల్ల ఎవరైతే కనుక ఏలినాడి ప్రభావంలో ఉన్నారో విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులంతా కూడా మన్యసూక్త హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది శ్రీరామార్చన చేసుకోవడం వల్ల రామాలయంలో అంతా కూడా తొలిసి సమర్పించడం వల్ల ఆకస్మిక ధనలాభం దుర్నియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర్ దోషకారిగా ఉన్నారు కావున శనీశ్వరు ప్రతికరంగా తిల్లలు స్నానం చేసుకోవాలి ఇక్కడ బృహస్పతికి ప్రీతికరంగా శని దానం చేసుకోవడం యొక్క రంగం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కలెక్టర్ కారు శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం అంతా కూడా నానబెట్టిన బొబ్బర్లని కూడా గోమాతకు సమర్పించడం వల్ల వ్యాపారం అభివృద్ధి అవుతుంది వృత్తిలో అభివృద్ధి అవుతుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కులదేవత ఆరాధన మర్చిపోకూడదు ఖచ్చితంగా కులదేవత ఆరాధన ఖచ్చితంగా ప్రతిరోజు కూడా చేయాలి కులదేవత ఎవరో తెలుసుకోండి కులదేవత ఆరాధన ఖచ్చితంగా చేయాలి ఎవరైతే కుల దేవత ఆరాధన నిత్యం చేస్తుంటారో వంశ కలుగుతుంది ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అనుకోకుండా ధనమంతా కూడా ఖర్చు అవుతుంటే కనుక ధనమంతా కూడా సమయానికి లభిస్తూ ఉంటుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విద్య ఉద్యోగం ఐశ్వర్యం అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది సంతాన యోగం కలుగుతుంది అనీడమైన దాంపత్యం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది కుంభరాశి జాతకులకంతా కూడా శ్రేష్టమైన జీవితం చేయించడానికి ప్రతిరోజు కూడా హనుమత్ దేవాలయంలో నోటే ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ఏనాడు శని ప్రభావం నుంచి బయటపడతారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క మంగళవారం రోజున కానీ గురువారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ ప్రతినిత్యం కూడా తమలపాకు పూజ చేసుకోవడం మరియు ఈ యొక్క శనివారం రోజున విశేషంగా ఈ యొక్క హనుమత్ దేవాలయంలో సింధూరాభిషేకము తమలపాకు పూజ చేసుకునే వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గణపతికి విగ్రహాన్ని అంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల ఉండ్రాడను నివేదన చేసుకోవడం వల్ల పుణ్య ఫలితం కలుగుతుంది దేవాలయ ప్రాంగంలో ఖచ్చితంగా గణపతి ప్రీతికరంగా ఉండా ఉండ్రాళ్ళనంతా కూడా నివేదన చేయండి మంచి ఫలితం కలుగుతుంది విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహాలు కూడా గణపతి విగ్రహం కూడా అర్చన చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది శ్రీ నమ